బాకీ కార్డు అనే కార్యక్రమం ఇది.
అన్న ఇదే అన్న ఈ బాకీ కార్డు. ఒక్కసారి మీరు అందరూ చూసినట్లయితే ఇక్కడున్న వాటిలలో జాబ్ క్యాలెండర్ ఎన్ని ఇచ్చారు, ఎన్ని నోటిఫికేషన్స్ ఇచ్చారు, ఎన్ని నోటిఫికేషన్స్ ఇచ్చారు. ఇక్కడ చూడండి, ఏడాది లోపు ఎస్సీ ఎస్టీ బీసీ వీళ్ళకి ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు మీరు? ఏడాది లోపు 2 లక్షల ఉద్యోగాలు అన్నారు. దీని మీద క్లారిటీ లేదు. ఒక మంత్రి 60 లక్షలు 60,000 అంటాడు, ఇంకో 50,000 అంటాడు, ఒక ఆయన లక్ష అంటాడు, 2 లక్షలు అంటాడు. సో వాళ్ళకి వాళ్ళ క్లారిటీ. నిరుద్యోగ వృత్తి 4,000 ఇస్తా అన్నారు, ప్రతి నిరుద్యోగికి 4,000 ఇస్తా అన్నారు. తర్వాత మెగా డిఎస్సి అన్నారు, జీవో 46 రద్దు, రాజీవ్ యువ వికాసం యూత్ కమిషన్ ఏర్పాటు. సో ఇలాంటి ఈ గ్యారంటీ కార్డులు వీళ్ళు ఇచ్చిన ఈ 420 హామీలు, వీళ్ళు ఇచ్చిన ఈ 6 గ్యారంటీలలో వీళ్ళు ఏమీ చేయట్లేదు. కాలాన్ని ముందుకు సాగిస్తూ 2 ఏళ్ళు ఆల్రెడీ టైంపాస్ చేసేసిర్రు. టైంపాస్ చేసి వాళ్ళకి వీళ్ళకి వాళ్ళు ఉన్న దాంట్లలో వాళ్ళు పంచుకుంటున్నారు. ఈ కాంట్రాక్ట్ నాకు కావాలి, ఈ టెండర్ నాకు కావాలి, ఈ డెక్కన్ సిమెంట్స్ కాంట్రాక్ట్ నాకు కావాలి, లిక్కర్ టెండర్ లిక్కర్ డిస్లర్ ఈ మంత్రి గారు కావాలంటారు, లే అది మా తమ్ముడికి కావాలి, మా అల్లుడికి కావాలని వాళ్ళు వాళ్ళు పంచుకోవడమే సరిపోతుంది తప్ప జనాలను పట్టించుకోవట్లేదు. మీరు ఇచ్చిన 6 గ్యారంటీలలో ఏది అమలు చేస్తారు? ఒక ఫ్రీ బస్ అంటారు. ఆ ఫ్రీ బస్ది కూడా ముఖ్యంగా మీరు చూసినట్టయితే స్టూడెంట్లకు బస్ పాస్ ఛార్జీలు పెంచి, ముఖ్యంగా ఆడవాళ్ళు ఒక బస్సు ఎక్కాలంటేనే ఈ మధ్య భయపడుతున్నారు. సొంతంగా మా ఇంట్లో వాళ్ళనే మేము బస్సు ఎక్కేయాలంటే చాలా భయపడుతున్నాం. ముఖ్యంగా ఇప్పుడు ఇంకో మాట చెప్పాలనుకుంటే మీరు 6 గ్యారంటీలు అన్నారు, తులం బంగారం అన్నారు, స్కూటీలు ట్యాబ్లు అన్నారు. మరి ఇవ్వడానికి మీకు ఎక్కడ టైం దొరకట్లేదా? మీరు అంత బిజీగా ఉన్నారు. 50-60 సార్లు ఢిల్లీకి పోయి వస్తారు, ఇంకెన్ని రోజులన్నీ ఢిల్లీకి పోయి వస్తారు?
ఒక విషయము, నిరుద్యోగులకి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన నెల రోజులకే 50,000 ఉద్యోగాలు నియామక పత్రాలు ఎల్బీ స్టేడియంలో అంగరంగ వైభవంగా బహిరంగ సభ పెట్టి అక్కడ నియామక పత్రాలు అందజేశారు. దీన్ని ఏం ఎలా చూస్తారు?
నెల రోజులను నియామక పత్రాలు అంటే మీరు ఎప్పుడు నోటిఫికేషన్ ఇచ్చిర్రు? ఎప్పుడు నోటిఫికేషన్? గత ప్రభుత్వంలో కేసీఆర్ గారు ఇచ్చిన ఇవి నర్సింగ్ పోస్టులు కానీ, పోలీస్ కానిస్టేబుల్ అవన్నీ కానీ గత ప్రభుత్వంలో కేసీఆర్ గారు ఇచ్చినవి నియామక పత్రాలు వాళ్ళు ఆల్రెడీ ఇచ్చిన జాబ్ నోటిఫికేషన్ ఇవ్వడానికే ఆయన ఓన్లీ జస్ట్ నియామక పత్రాలు అని చెప్పి చేయికి అందించాడు తప్ప ఆయన ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినవి నియామక పత్రాలు అవి కావు. గతంలో కేసీఆర్ గారు ఇచ్చిన జాబ్ నియామక పత్రాలే ఆయన ఇస్తున్నాడు. ఎక్కడ ఓపెనింగ్ జరిగిన 2 ఏళ్ళలో ఏం అభివృద్ధి చేసినావన్నా అంటే ఒక హైడ్రా పోలీస్ స్టేషన్ పెట్టి హైడ్రా అని చెప్పి చూడు, జోబులో కత్తెర పెట్టుకొని ఎక్కడ పడితే అక్కడ ఓపెనింగ్ చేయడు, అక్కడ ఓపెనింగ్ చేసుకుంటే తిరుగుడు.
అయితే ఒక విషయం చెప్పండి, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి జేఏసీ, గతంలో జేఏసీ నాయకుడుగా ఉన్నటువంటి కోదండరాం ఇప్పుడు నిరుద్యోగుల పక్షాన మాట్లాడట్లేరు. అదేవిధంగా ఎమ్మెల్సీగా ఉన్నటువంటి తీన్మార్ మల్లన్న కూడా మాట్లాడారు. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
కోదండరామ్ గారు ఒక మంచి ఉద్యమ నాయకుడిగా ఉండి ఇప్పుడు నోరు మెదపకుండా ఎమ్మెల్సీ పదవి, గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీ పదవి వచ్చినాక కూడా ఒక అశోక్ నగర్కి కానీ, దిల్సుఖ్ నగర్కి కానీ, సిటీ లైబ్రరీకి కానీ ఎక్కడా కనిపించకుండా ఒక్క దగ్గరికి రాదు. ఇక మీకు తీన్మార్ మల్లన్న అరియాస్ చింతపండు ఆయన సొంత పార్టీ పెట్టుకొని బీసీలు అనే డ్రామాల కోసము ఈ డ్రామాల కోసం ఇవన్నీ చిన్న చిన్నవి అన్నీ ఒకప్పుడు చాయ్ పైసలు ఇవ్వండి అన్న, ఒక టిఫిన్ పైసలు వేయండి అనేటోడు ఇప్పుడు నువ్వు ఎమ్మెల్సీ అయ్యి నువ్వు తిరిగే ఫార్చునరు, నువ్వు తిరిగే కియా లిమోజిన్ కారు, నువ్వు ఉండే విల్లా, నీ అఫిడేవిట్ ఇవన్నీ ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి మీకు? మీరు ఎదిగితే చాలు, స్టూడెంట్స్ కానీ నిరుద్యోగులు కానీ ఎక్కడ పోయినా పర్లేదు. ఇప్పుడు డైలీ లైవ్ ప్రోగ్రామ్ పెట్టి ఒకసారి ఏమో బీజేపీని తిడతారు, ఒకసారి బీఆర్ఎస్ని, ఇప్పుడు కాంగ్రెస్ని తిట్టుకుంటా తిరుక్కుంటే ఇది కాదు. ఒక జనాలకి ఇలాంటి గోడ మీద పిల్లిలాగా కాకుండా, ఇప్పటికైనా నిరుద్యోగుల సమస్యల్ని మీరు ఒక్కసారి వచ్చి సమస్యల్ని పరిష్కరించి వాళ్ళతో డిస్కస్ చేసి వాళ్ళ నియామక పత్రాలు ఇవ్వాలి, వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు అన్నింటిలో ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఇప్పుడు వచ్చే జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్లో అన్న, జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్లో మీరే చూస్తారు, నేను చెప్పక్కర్లేదు. జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్లో వచ్చే ఎలక్షన్లో రిజల్ట్ బట్టి కంపల్సరీ బీఆర్ఎస్ పార్టీని అక్కడ గెలుస్తుంది. దాన్ని బట్టి ప్రజలలో మార్పు అనేది మార్పుతో మార్పు అనేది స్టార్ట్ అవుతుందని చెప్తున్నాను.
ఈరోజు జరిగేటువంటి నిరుద్యోగ బాకీ కార్డుకి దాదాపుగా నిరుద్యోగులు ఎక్కడెక్కడి నుంచి వచ్చారు?
ముఖ్యంగా హైదరాబాద్లో నుంచి, నల్గొండ, వరంగల్, మెదక్, మహబూబ్నగర్, కరీంనగర్ నుంచి ఉన్న విద్యార్థులందరూ చాలా ఉన్న వాటిలోనే చాలా ప్రయత్నించి ఆల్మోస్ట్ చాలా వచ్చారు. ఇప్పుడు వచ్చిన నిరుద్యోగులు వాళ్ళ కడుపు మండి ఇక్కడ బాధ అనేది చెప్పుకోవడానికే వచ్చి చేస్తున్నారు.
ఇక్కడ స్థానికంగా హైదరాబాద్లో ఉన్నటువంటి ఎక్కడెక్కడి నుంచి నిరుద్యోగులు వచ్చారు?
అశోక్ నగర్, దిల్సుఖ్ నగర్లో నుంచి, అమీర్పేటలో నుంచి ఎక్కడైతే గ్రూప్ 1 ఉన్నారో అక్కడ నుంచి మొత్తం ఎవరైతే ఉన్నారో సిటీ లైబ్రరీ నుంచి కానీ, ఆర్టీసీ క్రాస్ రోడ్స్ నుంచి కానీ, ఎక్కడైతే ముఖ్యంగా అశోక్ నగర్, దిల్సుఖ్ నగర్లో ఉన్న నిరుద్యోగులందరూ ఇక్కడే ఉంటారు. ఎందుకంటే గ్రూప్ 1 కూడా ఆస్పిరెంట్స్ ఇక్కడ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి కాబట్టి అక్కడ అందరూ వచ్చారు.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాలు పంచుకోవడం జరిగింది. ఇంతమంది ఈ యొక్క జలవిహార్లో సమూహం కావడానికి గల కారణం ఏంటి? ఏంటి మీ ప్రధాన సమస్య ఏంటి?
ముఖ్యంగా ఏదైతే గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు నిరుద్యోగులను మోసం చేస్తుందని, ఏది వాళ్ళు 10 సంవత్సరాలు అధికారంలో ఉంటే కేవలం 9 నెలల్లో కొంత వ్యతిరేకత వచ్చింది నిరుద్యోగులలో. దానివల్ల ఏమైందంటే కొంతమేరకు వాళ్ళకు వ్యతిరేకత రావడము, నిరుద్యోగులకు నిజంగా అన్యాయం జరుగుతుందని చెప్పి నాలాంటి యువకులు ఎంతోమంది కదలి తండాలలో కానీ ఊళ్ళలో వెళ్ళి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే జీవో నెంబర్ 46 రద్దు అయితేనేమి, ఏదైతే గ్రూప్ నోటిఫికేషన్ అయితేనేమి, లేదంటే పోలీస్ నోటిఫికేషన్ అయితేనేమి, కొత్త నోటిఫికేషన్లు వస్తాయి. వాళ్ళు అదేవిధంగా 2 లక్షల ఉద్యోగాలు జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. దాని ద్వారా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఏదో జరుగుతుందని చెప్పి ఆశించి మేము ఆ రోజు కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకురావడానికి కీలక భూమిక పోషించడం. కానీ ఈరోజు ఏదైతే ఈ రాష్ట్రంలో జరుగుతున్న పరిమాణాలు చూస్తుంటే ఖచ్చితంగా నిరుద్యోగులను నిండా ముంచుతున్న ప్రభుత్వం ఏదైనా ఉందంటే వీళ్ళు ప్రజాప్రభుత్వం అని చెప్పుకుంటా ఉన్నారు. జీవో నంబర్ 46 వల్ల నాలాంటి ఎందరో విద్యార్థులు నష్టపోయారు. అదే కాకుండా 16 మంది అన్యాయంగా ఆత్మహత్య చేసుకుని చనిపోవడం జరిగింది. సో వారికి నివాళులు అర్పిస్తూనే ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించుకోవడం జరిగింది. సో మాకు ఎటువంటి లాభేక్ష లేకుండా నిరుద్యోగులం అందరం కదిలి వచ్చి కేవలం ఇది చూపించింది కేవలం ట్రైలర్ మాత్రమే. ముందు ముందు ఖచ్చితంగా ప్రజాప్రభుత్వానికి సినిమా చూపిస్తాము.
అంటే నిరుద్యోగులందరూ కూడా జూబ్లీ హిల్స్లో నామినేషన్ వేసినటువంటి పరిస్థితి. ఎందుకు అట్లా కాంగ్రెస్ పార్టీ మీద అంత అక్కసు ఎందుకు ఉంటుంది మీకు నిరుద్యోగులకు?
ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి వారి మీద ఎందుకు వ్యతిరేకత ఉందంటే ఇదే నేను చెప్పేది. ఎందుకంటే ముఖ్యంగా నిరుద్యోగులను మోసం చేయడమే వీరి యొక్క ఏమిటి తప్పు అంటారు. ఎందుకంటే ప్రజాప్రభుత్వం వచ్చి రాగానే కనీసం ఒక 10,000 20,000 అయినా నోటిఫికేషన్ ఇలా మంత్లీ కానీ ఒక 6 మంత్కు ఒక 5 మంత్ 6 మంత్ అలా మంత్లీ మంత్లీ ఒక నోటిఫికేషన్ ఇచ్చినా కూడా వాళ్ళు ఈ పార్టీకి ఒక లక్ష ఉద్యోగాలు భర్తీ చేసేవాళ్ళు. కేవలం గత ప్రభుత్వంలో ఇచ్చిన నోటిఫికేషన్ మా నోటిఫికేషన్ అని చెప్పుకొని తిరుగుతున్నారు. కాబట్టి jubilee hills ఎలక్షన్ ఏదైతే ఉందో వీళ్ళకు గట్టిగా అక్కడ ఎదురు దెబ్బ కొట్టబోతున్నారు. నిరుద్యోగుల తరపున చాలామంది నామినేషన్లు వేయబోతున్నారు. ఆల్రెడీ కొంతమంది నామినేషన్ వేశారు, వాళ్ళది సక్సెస్ఫుల్గా అయిపోయింది. కాబట్టి నిరుద్యోగులు ఖచ్చితంగా బరిలో ఉంటారు. ఏ నిరుద్యోగి కూడా ఆ యొక్క బరి నుంచి తప్పుకోరు.
జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటారు?
ఖచ్చితంగా ఆ నిరుద్యోగుల తరపున ఫైట్ చేస్తున్న స్వతంత్ర అభ్యర్థులే గెలుస్తారు. అక్కడ ఏ యొక్క రాజకీయ పార్టీ గెలిచే అవకాశం లేదు. ఖచ్చితంగా నిరుద్యోగులను అక్కడ ఓడగొట్టి గుణపాఠం చెప్తాం ఈ రాజకీయ పార్టీలకి అని చెప్పి చెప్తా ఉన్నాను.
నిరుద్యోగి అంటేనే తన కాడ పైసలు లేనటువంటి పరిస్థితి, ఒక పూట తింటే ఇంకో పూట తినడానికి నీళ్లు తాగి ఉంటున్నటువంటి హాస్టల్లో ఉంటున్నటువంటి పరిస్థితి. ఇది చాలక మీరు నామినేషన్ వేసినటువంటి పరిస్థితులు చూసినట్లయితే వివిధ పార్టీల, ప్రతిపక్ష పార్టీలు కావచ్చు, అధికార పక్షంలో ఉన్నటువంటి పార్టీలు కావచ్చు, వాళ్ళ దగ్గర అర్ధబలం అనేది ఉంటుంది. ఎలాంటి అర్ధబలం లేనటువంటి మీరు గెలుస్తారని ఎలా అనుకుంటున్నారు? మీ పక్షాన మీకు అండగా ఉంటున్నటువంటి ఆ అర్ధబలం ఎవరు అంటే మీరేం చెప్తారు?
ఖచ్చితంగా అన్న, వాస్తవంగా మీరు చెప్పిన మాట వాస్తవం. ఎందుకంటే వాళ్ళ దగ్గర అంగబలం కానీ ధనబలం అనేది ఖచ్చితంగా ఉంటుంది. నిరుద్యోగుల తరపున ఎవరైతే అండగా లేరని మీరు అనుకుంటున్నారు కదా, నిరుద్యోగికి నిరుద్యోగి అండ ఈ రాష్ట్రంలో. ఎందుకంటే నిరుద్యోగుల తరపున నిరుద్యోగులు పోరాడాల్సిన అవసరం ఉంది. కాబట్టి జూబ్లీహిల్స్లో ఖచ్చితంగా నిరుద్యోగుల వెంట నిరుద్యోగులు ఉండి వారి యొక్క తల్లిదండ్రులు ఉండి ఖచ్చితంగా నిరుద్యోగ అభ్యర్థులకే ఓట్లు వేయించే అవకాశం అక్కడ ఉంటుందన్న.